ఆ ఫోటోలు ఇందాక తీసిన పంపించేసి. అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా సిపి బ్రౌన్ గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా జస్టిస్ నాగమారుతి శర్మ గారు విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో విశిష్ట అతిథి సాహితీ కిరణం పత్రిక సంపాదకులు పొత్తూరు సుబ్బారావు గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆత్మీయ అతిథులుగా మా గానసభ సంయుక్త కార్యదర్శి తాళ్లపల్లి చక్రపాణి గారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో ఆత్మీయ అతిథిగా సోదరి గుండవరపు గీతాదేవి గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ, ముందుగా ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యా అందరినీ ఆశీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం పలుకుతూ, ముందుగా నేటి ప్రధాన వక్త పొత్తూరు సుబ్బారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారాలు. సభకు నమస్కారాలు. ఈరోజు సిపి బ్రౌన్ ఎందరో మహానుభావులు మధుర స్మృతులు కార్యక్రమంలో భాగంగా సిపి బ్రౌన్ గారి జయ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం మనం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జస్టిస్ నాగమారుతి శర్మ గారు, సభాధ్యక్షులు కళా విఎస్ జనార్దనమూర్తి గారు, తాళ్లపల్లి చక్రపాణి గారు, గీతాదేవి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రేక్షకులకి ఈ కార్యక్రమాన్ని లైవ్ టెలికాస్ట్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి ప్రేక్షకులకి అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున మనం సిపి బ్రౌన్ గారి గురించి మనం వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. సిపి బ్రౌన్ గారి జయంతి మన నవంబర్ పదో తారీఖు నాడు జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నవంబర్ పదిన సిపి బ్రౌన్ జయంతిని రాష్ట్రీయ పండుగగా కూడా అనౌన్స్ చేసింది. ఆ రోజున అక్కడ కూడా అనేక కార్యక్రమాలు జరిగాయి. ఇక్కడ జరిగినట్టుగా మన ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మరెక్కడా కూడా జరగనటువంటి అనేక కార్యక్రమాలు, ఇది ఒకటే అని చెప్పి నేను అనట్లేదు, అనేక కార్యక్రమాలు మరి కళా విఎస్ జనార్దనమూర్తి గారు అటువంటి వాటికి కార్యక్రమాలకి రూపకల్పన చేసి ఆ కార్యక్రమాలు నిర్వహించడం అనేది అది నిజంగా అది చెప్పుకోదగ్గ విషయం. వారిని ముందుగా నేను అభినందిస్తూ, తెలుగు కావ్యాలు మొదటి నుంచి కూడా మహాభారతం అయితేనేమి, తర్వాత భాగవతము, తర్వాత ప్రబంధ గ్రంథాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి ఆవిష్కరణలు అని చెప్పి ఉంటూ ఉండేవి. ఒకప్పుడు ఈ ఆవిష్కరణలు అనేది ఉండే ఉండేవి కాదు. పుస్తకాల ఆవిష్కరణ వాళ్ళు ఏదో తాళపత్రాల మీద గ్రంథాలని రాసి అవి రాజులకు అంకితం ఇస్తూ ఉండేవాళ్ళు. ఆ రాజులకి దయ ఉంటే అవి కొన్ని ప్రజల్లోకి వెళ్ళిపోయేవి. అంటే ఆ ప్రింటింగ్ టెక్నాలజీ లేని రోజులు కాబట్టి ఆ తాళపత్రాలు మరి ఎన్నో కాపీలు తయారు చేయాలి, అదంతా కూడా కష్టసాధ్యం. అవి ఎక్కడో ఈ మొదట్లో బ్రిటిష్లో లైబ్రరీ అక్కడ ఉండేవి, తర్వాత కలకత్తాకు తరలించారు, తర్వాత మన చెన్నైలో ఈ తాళపత్రాలన్నీ కూడా ఉంటూ ఉండేవి. వీటిని నిజంగా ఒక ప్రింటింగ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మహాభారతం అయితేనే, తర్వాత ప్రబంధ కావ్యాలు, వేమన పద్యాలు, వేమన శతకాలు, ఇవన్నీ కూడా ప్రింట్ చేయించినటువంటి మహనీయుడు సిపి బ్రౌన్ గారు. వారు మన దేశ మన మన దేశంలోనే కలకత్తాలో పదిహేడు వందల తొంభై ఎనిమిది నవంబరు పదో తేదీన జన్మించారు. అక్కడే కలకత్తాలో రైటర్స్ బిల్డింగ్ అంటే సెక్రటరియట్ని వాళ్ళు అక్కడ కలకత్తాలో రైటర్స్ బిల్డింగ్ అని చెప్పి అనేవాళ్ళు. ఇప్పటికి కూడా దాన్ని రైటర్స్ బిల్డింగ్ అని అంటుంటారు. అక్కడ ఒక రైటర్గా ఆయన ఉద్యోగాన్ని మొదలుపెట్టారు. అక్కడే అనేక భాషలను ఆయన నేర్చుకోవటం జరిగింది. తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీ అంటే అప్పుడు ఆంధ్ర రాష్ట్రం అనేది సపరేట్గా ఉండేది కాదు. మద్రాస్ ప్రెసిడెన్సీలో ఆంధ్ర రాష్ట్రం భాగంగా ఉండేది. ఆ మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నటువంటి కడప జిల్లాకి డిప్యూటీ కలెక్టర్గా సిపి బ్రౌన్ని అక్కడికి పోస్ట్ చేయటం జరిగింది. ఆయనకు అక్కడ ఈ తెలుగు భాష మీద ఆ మక్కువ అనేది బాగా ఒకటి. తర్వాత మద్రాసులో ఉండంగానే తెలుగు భాషను వారు నేర్చుకున్నారు. కోదండరామయ్య గారి పంతుల నుండి నేర్చుకొని దాన్ని ప్రచారం చేయాలనే దృఢ సంకల్పం ఆయనకు ఏర్పడ్డది. ఈ కావ్యాలన్నింటినీ కూడా ప్రింటింగ్ చేయించి మరి ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళాడంటే, ఈరోజు మనం ప్రబంధం చదువుతున్నామంటే ఒక ప్రబంధ కావ్యం పారిజాత అపహరణం కానీ ఫస్ట్ ఆయన వసు చరిత్రని ఆయన ప్రింట్ ప్రింట్ చేయించారు. తర్వాత మను చరిత్ర, తర్వాత ఇంకా కొన్ని ఈ మిగతా ప్రబంధాలన్నిటిని కూడా. అంతకుముందే ఈ మహాభారతాన్ని శుద్ధ ప్రతిని మరి అంటే ప పది మంది చదువుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ప్రతిని వారు ముద్రింపచేసి అనేక లైబ్రరీలో ఆ మహాభారత గ్రంథాలని వారు అక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మహా ఆ భాగవతాన్ని కూడా వారు సిపి బ్రౌన్ గారే. నిజంగా ఒక శ్రీకృష్ణదేవరాయల్ని మనం అనుకుంటూ ఉంటాం, అట్లాగే సిపి బ్రౌన్ గారు వారి యొక్క అంటే ఆఫీస్ కాదు, వారి గృహం కూడా నిజంగా ఈ పండితుల గోష్ఠి ఎక్కువగా జరుగుతుండేది. ఈ పండితులందరినీ కూడా ఆయన ఆదరించి వారి దగ్గర నుంచి అనేక విషయాల్ని తెలుగు తెలుసుకొని తెలుగు భాషకి వారు చేసినటువంటి సేవ నిజంగా అది అమోఘం అని చెప్పి చెప్పచ్చు. మనకి కార్టర్ వాడు కాటన్ కాటన్ వారు ఆనకట్టను ధవళేశ్వరం దగ్గర ఆనకట్టను కట్టించి మరి ఈ తెలుగు నాడంతా కూడా సస్యశ్యామల సస్యశ్యామలం చేసినట్లుగానే వీరు తెలుగు భాషను కూడా వారు పైకి తీసుకురావటం జరిగింది. అటువంటి వారు నిజంగా వారు పోనీ గవర్నమెంట్ డబ్బు వాడారా అంటే అదేం లేదు. వారికి సంపద కూడా బాగా ఉండేది ఒకప్పుడు. ఆ సంపదనంతా కూడా వారు ఉపయోగించి ఈ తెలుగు భాష అభివృద్ధికే ఎంతో కృషి చేశారు. తర్వాత చివరి క్షణంలో ఆయన డబ్బు లేక ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. తర్వాత మళ్ళీ వారు కలకత్తాకే వెళ్ళి అక్కడే వారు పది పద్దెనిమిది వందల సరిగ్గా నాకు జ్ఞాపకం లేదు, ఆయన మరణించారు. ప అంటే మొత్తం మీద ఆయన ఎనభై ఆరు ప పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో వారు మరణించారు. వారు దాదాపు ఎనభై ఆరేళ్ల పాటు ఎనభై ఆరేళ్ల ఏజ్లో నలభై ఏళ్ల పాటు వారు తెలుగు భాష అభివృద్ధికి కృషి చేశారని చెప్పి చెప్పచ్చు. అదే కాకుండా కూడా వారు అనేక కావ్యాలు స్వయంగా రాశారు. అనేక కవితలు ఇతర భాషల నుండి కూడా కవితల్ని సేకరించి ఆ కవితల్ని అంటే ఆయనకి ఫ్రెంచి, పారసీ అనేక భాషలు నేర్చుకున్నాడు. అవి తెలుగులోకి అనువాదం చేసి తెలుగునాట వాటిని ప్రచారం చేశారు. అలాగే బైబిల్ కథలు కూడా అనేకం ఈ తెలుగునాట మరి వారు రాసి ప్రచారం చేయటం కూడా జరిగింది. అంటే మన తెలుగు భాష ఆంగ్లేయులు నేర్చుకోవటానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటంటే క్రిస్టియన్ మతాన్ని వ్యాప్తి చెందటం కో వ్యాప్తి చెందించటం కోసం అని చెప్పి ఆ తెలుగు నేర్చుకొని తెలుగు వాళ్ళతోటి మమేకమై వాళ్ళు ఆ క్రిస్టియన్ ఆ ప్రచారాన్ని చేసేవాళ్ళు. అట్లా కాకుండా వీరు ఈ తెలుగు భాషను కేవలం తెలుగు భాష అభివృద్ధి గురించే వారు తెలుగుని నేర్చుకొని ఆ తెలుగు భాషకు వారు చేసినటువంటి సేవ నిజంగా అది గొప్ప విషయం. ఈ ఇవన్నీ కూడా ఈ గ్రంథాలన్నీ కూడా అక్కడ కడపలోనే సిపి బ్రౌన్ గ్రంథాలయం అని చెప్పి ఒకటి ప్రసిద్ధిగాంచినటువంటి గ్రంథాలయంలో అనేక గ్రంథాలను వారు, అట్లాగే నిఘంటువు English to Telugu, Telugu to Telugu ఇవన్నీ కూడా అనేక నిఘంటువులు ఏర్పాటు చేశారు. ఒక స్థితిలో ఈ సిపి బ్రౌన్ గ్రంథాలయం శిథిలావస్థలో ఉన్నటువంటి సమయంలో రమణాచారి గారు అక్కడ కలెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత వారు ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు సర్వశిక్ష అభియాన్ ద్వారా ఆ సిపి బ్రౌన్ గ్రంథాలయానికి ఫండ్స్ను గ్రాంట్ చేయించి దాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చి ఇప్పుడు ఒక సిపి బ్రౌన్ జ్ఞాపకంగా ఒక మంచి గ్రంథాలయం అక్కడ ఉంది. అక్కడే సిపి బ్రౌన్ ఫొటోస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి అటువంటి వాడిని ఈ రోజున మరి స్మరించుకోవటం అనేది నిజంగా అది మన యొక్క మన త్యాగరాయ గానసభ ఆ గొప్పతనం అని చెప్పి నేను పేర్కొంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
ధన్యవాదాలండి. ఇప్పుడు తాళ్లపల్లి చక్రపాణి గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
సభాధ్యక్షులు మూర్తి గారు, ఈనాటి ముఖ్య అతిథి నా నాగమారుతి శర్మ గారు, సుబ్బారావు గారు, గీతారాణి గారు, మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, త్యాగరాయ గానసభ దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, మీరందరూ చూస్తున్నారు, వేల కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందరో మహానుభావులు వారి యాదిలో ప్రోగ్రామ్స్ ప్రత్యేకంగా ఇది నిజంగా కనివిని ఎరగని రీతిలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి ఎందరో విట్నెస్ మరి బయట దేశాలలో కూడా ఆన్లైన్లో కూడా చూస్తూ ఉన్నారు. వారందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా సిపి బ్రౌన్ వారి యొక్క గొప్పతనాన్ని, వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం అందరం మళ్ళీ ఒకసారి నెమరు వేసుకుంటూ మరి వారి యొక్క యాదిలో మరి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని మనం గుర్తుంచుకొని ఈనాడు మళ్ళీ ఆ ఆయన యొక్క జన్మత మనం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కోరుకుంటున్నాను. తర్వాత ఇది ఈ కార్యక్రమాలను చూస్తుంటే గతంలో ఉన్నటువంటి ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో త్యాగరాయ గానసభ ఫౌండర్స్, వారు నిజంగా వాళ్ళ యొక్క ఆత్మ ఎలా వాళ్ళు కొట్టుకుంటుందో నాకు నిజంగా మన కార్యక్రమాలు నిర్వహిస్తున్న కార్యక్రమ తీరుని మనం శ్లాఘించుకోవాలి. అది ఒక గొప్పతనంగా మనం నిర్వహించుకోవాలి. మరి ఆనాడు ఈనాడు త్యాగరాయ గానసభలో ఎన్నో కార్యక్రమాలు పొద్దు నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు, అందరి సాంస్కృతిక అభిలాషులు, సాంస్కృతిక యొక్క వాళ్ళ యొక్క వాళ్ళ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలను అభినందిస్తూ నేను ఈరోజు ఈ కార్యక్రమానికి మరొకసారి వచ్చినటువంటి అతిథులు మరి ఈ శర్మ గారు, పూర్వ జస్టిస్ సుబ్బారావు గారు, వీరందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి నాగమారుతి శర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభావేదికను అలంకరించిన పెద్దలు త్యాగరాయ గానసభ అధ్యక్షులు జనార్దనమూర్తి గారు, పొత్తూరి సుబ్బారావు గారు, తాళ్లపల్లి చక్రపాణి గారు, గున్నవరపు గీతాదేవి గారు. ఈనాడు ఒక గొప్ప వ్యక్తి చార్లెస్ పి ఫిలిప్స్ బ్రౌన్ వారిని మనం స్మరించుకోవటంలో ఈనాటి ఈ సభను అరేంజ్ చేసుకున్నాము. మామూలుగా పదో తారీఖునే ఈ సభ పెడదామని పెద్దలు జనార్దన్ మూర్తి గారు భావించారు. కానీ ఆ రోజున కొన్ని అనివార్య కారణాల వల్ల అదే అందెశ్రీ గారి పరమపదించినందున ఈ కార్యక్రమాన్ని ఆ రోజు జరుపుకోలేకపోయారు. కాబట్టి అది ఈ రోజుకు వచ్చింది. కాకపోతే మనము ఈ తెలుగు రాష్ట్రంలో పుట్టి కూడా తెలుగు మీద అంత అభిమానాన్ని, ప్రేమను చూపలేకపోయినా సరే, ఎందుకంటే ప్రతి ఇంట పిల్లల్ని ఇంగ్లీష్ కాన్వెంట్ స్కూల్లో చేర్పిస్తేనే చదువు అనే ఈ రోజుల్లో ఆనాటి బ్రిటిష్ వాళ్ళకు కూడా మన తెలుగు మీద ప్రేమతో ఆదరించి తెలుగుని వాళ్ళు ఒక రీసెర్చ్గా పెట్టుకుని, తెలుగులో రీసెర్చ్ పెట్టుకుని దీని మీద అప్పటి వరకు ఉన్న గ్రంథాలని వాళ్ళు చదివి పుస్తకాలుగా మళ్ళీ వాళ్ళు చదవడమే కాకుండా వాటిని ప్రాచుర్యానికి ప్రింట్ కూడా చేయించేవాళ్ళు. ఇందులో మన గొప్పతనం ఏమిటంటే బ్రౌన్ గారు పుస్తకాలు ప్రింట్ చేయటంలో తన సొంత డబ్బులు ఉపయోగించేవారట. అంతేగాని ఏదో గవర్నమెంట్ డబ్బుతో ప్రింట్ చేయించడమని కాకుండా తన సొంత డబ్బును ఉపయోగిస్తూ, ఒకవేళ అది సరిపోకపోతే అప్పులు కూడా చేసి ఈ తెలుగు భాషని అంతగా అభివృద్ధి చేయటంలో ఆయన ఎంతో కృషి చేశారు. ఈ బ్రౌన్ గారి తండ్రి డేవిడ్ బ్రౌన్, ఆయన సాంస్క్రిట్ స్కాలర్.
మనం ఇవన్నీ కూడా ఏదో అప్పటికప్పుడు కొన్ని స్లోగన్ల కోసం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మగ్గిపోయాము అది ఇది అని ఏదో అనుకుంటుంటాం. కానీ బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలోనే కొంత డిసిప్లిన్ అనేది మనం నేర్చుకోగలిగాం. ఎందుకంటే మనకు ఈనాడు ఉన్న కొన్ని లెజిస్లేషన్స్ అప్పటివే, కాకపోతే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పులు చేసుకుంటూ అప్పుడప్పుడు వాటికి మన కాల పరిస్థితిని బట్టి అనుగుణంగా మార్పులు చేస్తున్నారు. కాకపోతే ఆనాడు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పాలిస్తూ కూడా వాళ్ళు రాసిన evidence act, Indian penal code ఇటువంటి కొన్ని కొన్నిట్లో ఎంతో ఖచ్చితంగా రాశారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో పోలీసు వాడి ముందర మీరు ఏది ఒప్పుకున్నా అది కోర్టులో పనిచేయదు అని వాళ్ళు వాళ్ళే రాసుకున్నారు. ప్రభుత్వం వాళ్ళది, పోలీసు వాళ్ళది, మనము వారి దగ్గర ఉన్న ప్రజలం. అయినా సరే పోలీసు వాడి స్టేట్మెంట్ని కోర్టు నమ్మదు. ఎవరి మీదైనా ఒక నేరం రుజువు అవ్వాలంటే తప్పకుండా వేరే సాక్ష్యాలే కావాలి, కానీ వాటికి ఇదిగో ఇందులో రాసింది కాబట్టి ప్రూవ్ అయిందనడానికి లేదు. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక బ్రిటిష్ రా ఆమె వాడయ్యుండి ఒక సివిల్ సర్వెంట్ ఈయన మన బ్రౌన్ గారు ఉండి ఆయన ఆయన తండ్రి వీళ్ళందరూ కూడా మన పట్ల ప్రేమతో మన భాషని అభివృద్ధి చేయాలని ఎంతో కృషి చేసి వీళ్ళందరూ వేమన శతకాలు వాటి మీద కూడా రీసెర్చ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం వేరేగా అనుకోకూడదు, కానీ ఒక్క వేమన పద్యం చెప్పరా అంటే కూడా చెప్పలేని స్థితిలో మన పిల్లలు ఉన్నారు. మన దుస్థితి అది, అంతే తప్ప వేరే కాదు. తప్పకుండా ఇప్పటి నుంచి అయినా సరే, ఎందుకంటే అన్ని చోట్ల ఇలానే ఉంటుందని మనం అనలేము. మన పిల్లలు తెలుగు మర్చిపోయేంత స్థితికి రాకుండా కొద్దిగా కొద్దిగా తెలుగులో వాళ్ళని మినిమం ఆ తెలుగులో మాట్లాడగలిగిన స్థితిలో ఉండాలి. ఎందుకంటే డాడీ మమ్మీ అనడమే గొప్ప అనుకుంటున్నారు, కానీ నాన్న అమ్మ అని పిలిస్తే అదేదో ఒక అవమానంగా భావిస్తున్న రోజులు ఇవి. కాకపోతే ఈనాడు మనం ఈ బ్రౌన్ గారిని తలుచుకుంటూ మళ్ళీ మన తెలుగు భాషని ఒకసారి అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఒక మంచి సంకల్పాన్ని మనందరం పెట్టుకుని తప్పకుండా ఈ తెలుగే మనకు ముఖ్యం. తర్వాత మొన్న ఎందుకంటే మొన్న ఏదో మాటల్లో మన రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు కూడా వారి ఉపన్యాసంలో ఒకసారి చెప్పారు, మేము ఇక నుంచి ప్రయత్నం చేసి గవర్నమెంట్ ఆర్డర్స్ని తెలుగులో తీయడానికి ప్రయత్నం చేస్తామని ఆయన ఒక సభలో మాట్లాడుతూ చెప్పారు. కాబట్టి తప్పకుండా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ తెలుగుని అభివృద్ధిలోకి తెచ్చి తెలుగుని వాడుకలో ఉంచేటట్టుగా ఉంచి తెలుగుని జీవింపజేయాలని. ఎందుకంటే బ్రౌన్ వీరు ఒకప్పుడు ఈ తెలుగు చనిపోయే స్థితికి వచ్చింది, ఈ తెలుగు అనే దీపము ఆరిపోయే స్థితికి వస్తే నేను దాన్ని కాపాడానని క్లెయిమ్ చేసిన వ్యక్తి బ్రౌన్ గారు. కాబట్టి ఇవన్నీ మనం మాటల్లోనే ఉంచుకోకుండా తప్పకుండా మన వంతుగా ప్రయత్నం చేసి తెలుగులో, తెలుగు జాతిలో తెలుగుని అగ్రశ్రేణిలో పెట్టి మన వరల్డ్లోనే తెలుగు భాష చాలా గొప్పది అనిపించుకునేయాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు వందన సమర్పణ మా గుండవరపు గీతాదేవి గారు.
అందరికీ నమస్కారం అండి. మా త్యాగ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతి భాగ భాగంగా ఈరోజు సిపి బ్రౌన్ గారి స్మృతిలో మనమందరం ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలండి. తమ అమూ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఈ ఈ కార్యక్రమంకి విచ్చేసిన పెద్దలు నాగమారుతి శర్మ గారు, మా సభాధ్యక్షులు జనార్దనమూర్తి గారు, మా మా ఇంకొక నిర్వహణాధికారి చక్రపాణి గారికి, మరియు ఇంకొక విశిష్ట అతిథి సుబ్బారావు గారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. మా త్యాగరాజ గానసభ యొక్క ఈ చిన్న ప్రయత్నము భావితరాలకు అందించాలని గొప్ప గొప్ప మహోన్నత వ్యక్తుల్ని, అంటే ఈ సోషల్ మీడియా ద్వారా మన పిల్లలు పుస్తకాలు చదువుకోలేరు, మరి గొప్ప సాహితీవేత్తలని మహోన్నత వ్యక్తులని పరిచయం చేస్తూ వారి ద్వారా ఇంకొంచెం స్ఫూర్తి కలగాలి మన భావితరాలకని మేము చేసిన ఈ ప్రయత్నము అందరికీ అందాలని, ఈ ఫలాలు మళ్ళీ మళ్ళీ మన భాష యొక్క తను చెప్పినట్టు జస్టిస్ మారుతి శర్మ గారు చెప్పినట్టు ఎంత పాజిటివ్గా చెప్పారంటే ఆయన, అంటే మనము బ్రిటిష్ వారికి అగెయిన్స్ట్గా ఎన్నో ఇదైనా కూడా వాళ్ళు మనకి ఎంత సేవ చేశారు, మన లాలో ఎన్ని చేంజెస్ తీసుకొచ్చారు, నిజంగా ఆ టెక్నాలజీని మనం ఇంకొంచెం పెంపొందించాము. కొంచెం పర్సంటేజ్ మనకి నష్టమైనా కూడా ఎన్నో మనకు లాభాలు సమకూరాయి. అంటే మనం ఆ విధంగా ఆలోచించాలి కూడా. అంటే నెగిటివిటీ కంటే పాజిటివిటీ ఉండాలి అనేది సమాజంలో అది చాలా ముఖ్యము భావితరాలకి. అంటే ఇవాళ రేపు చదువుకోలేరు కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ ద్వారా పిల్లలందరూ స్ఫూర్తి పొందాలని ఈ అందరూ వచ్చేసిన వాళ్ళందరికీ, ట్రైనెట్ ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తం.